Hi friends, welcome to my channel. నేను మీ రైతు బిడ్డ లక్ష్మి. చూడండి, ఇదైతే మాది మొక్కజొన్న అన్నమాట. ఈ తుఫాన్ ప్రభావానికి మొక్కజొన్న మొత్తం చూడండి ఏ విధంగా, ఒక పక్కకు కూడా కాదు, సుడిగాలి వస్తే సురుసుకున్నట్టు అటు అటు ఇటు అటు ఇటు చిల్లా కొల్లగా ఏ విధంగా పడిందో. ఇలా పడ్డం వల్ల మిషన్ పెట్టడానికి అయితే కుదరదు ఫ్రెండ్స్. మామూలుగా మనుషుల చేత కండలు ఇరిపించుకోవడమే. కండలు ఇరిపించి మళ్ళీ మిషన్కి పోయాలి. రెండు ఖర్చులు అన్నమాట, కూలి ఖర్చు ప్లస్ మళ్ళా మొక్కజొన్న మిషన్ వేసినందుకు, కండలు మిషన్ వేసినందుకు మిషన్ ఖర్చు, రెండు ఖర్చులు. ఇంకేం మిగులుతాయి ఫ్రెండ్స్ రైతులకి? చూడండి అసలు ఏ విధంగా పడ్డదో. ఇలాంటప్పుడన్నా ప్రభుత్వాలు ముందుకొచ్చి పంట నష్టపరిహారం రూపంలో పంట నష్టపరిహారం రాసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి అసలుకి ఏమైనా కొంచెమైనా కానీ అస్సలకి ఎలా ఉందో, మొత్తం ఇదే పరిస్థితి. ఎకరన్నర చేను, ఎకరన్నరలో మొత్తం ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. కూలి ఖర్చు ప్లస్ మిషన్ కండలేసినందుకు మిషన్ ఖర్చు, ఎటు వచ్చి కూడా రైతుకే నష్టం. వాన ఎక్కువైనా రైతుకే నష్టం, వాన తక్కువైనా రైతుకే నష్టం. ఏం చేస్తావు, తప్పదుగా చేసేది ఆ పని. భూమిని నమ్ముకుంటే ఇలాగే తిప్పలు. కానీ అయినా మళ్ళీ పైర్లు మాత్రం వేస్తూనే ఉంటాం. చూడండి, ఇది ఈ తుఫాన్ ప్రభావంతో మా రైతుల పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట మా ఊర్లో.